విమాన ప్రయాణికులకు ఎయిర్ ఇండియా గుడ్‌న్యూస్ చెప్పింది. ఇకపై దేశీయ, అంతర్జాతీయ విమానాల్లో వైఫై సేవలు ప్రవేశపెడుతున్నట్టు తెలిపింది. ఫలితంగా విమానాల్లో ఈ సేవలు అందిస్తున్న మొదటి విమానయాన సంస్థగా ఎయిర్ ఇండియా రికార్డులకెక్కనుంది. వైఫై సేవలు అందుబాటులోకి వస్తే ఇక బడలిక లేకుండానే, సమయం తెలియకుండానే ప్రయాణాన్ని ఆస్వాదించే అవకాశం దక్కుతుంది. అయితే ఈ సర్వీసులు శాటిలైట్ కనెక్టివిటీ, బ్యాండ్విడ్త్, విమానం ప్రయాణించే మార్గం, ప్రభుత్వ ఆంక్షలకు అనుగుణంగా ఉంటాయని ఎయిర్ ఇండియా తెలిపింది. విమానంలో అందుబాటులోకి వచ్చే వైఫై సేవలతో ల్యాప్టాప్స్, టాబ్లెట్స్, స్మార్ట్ ఫోన్స్ ఉపయోగించుకోవచ్చు. 10,000 అడుగుల ఎత్తును కూడా ఇంటర్నెట్ సౌకర్యాన్ని ఉపయోగించుకునే వీలు కలుగుతుంది. ప్రస్తుతం Airbus A350, Airbus A321 neo, Boeing 787-9 వంటి న్యూయార్క్, లండన్, ప్యారిస్, సింగపూర్ వెళ్లే విమానాల్లో ఈ సేవలను అందుబాటులోకి తెస్తారు. ఆ తర్వాత దశల వారీగా దేశీయ విమానాల్లో వైఫై సేవలు ప్రారంభిస్తారు.